అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజు మీ రాశి ప్రకారం మీరు ఆ రోజు ఎలా అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో, అలాగే మహాశివరాత్రి రోజున రుద్రాభిషేకం చేయటం ద్వారా ఏ రాశివారికి ఎలాంటి ఫలితాలు ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయడం చాలా మంచిదని హిందూ ధర్మశాస్త్రాలు తెలియచేస్తున్నాయి. పూజ అభిషేకంలో శివునికి రుద్రాభిషేకం చాలా ఇష్టం. మహాశివరాత్రి రోజున సానుకూల శక్తిని పెంపొందించుకోవడానికి, శక్తిని పొందడానికి, ఆర్థికాభివృద్ధిని పొందడానికి, శత్రువులపై విజయం సాధించడానికి ఈ రుద్రాభిషేకం చేస్తారు. ఈ రోజు రుద్రాభిషేకం చేయడం వల్ల శివుని అనుగ్రహం పొందవచ్చు. రుద్రాభిషేకం చేయడం వల్ల పాపాలన్నీ నశించి ఆరోగ్యం పెరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తున్నారు. అంతేకాకుండా జీవితంలోని అనేక సమస్యలు, సంతానం సమస్య వంటివి, అప్పుల బాధ నుండి విముక్తి పొందడం, రోగాలను నయం చేయడం లాంటివి రుద్రాభిషేకం ద్వారా పరిష్కరించబడతాయని పండితులు తెలియచేస్తున్నారు. మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయనిదే ఆ పూజ పూర్తవదు. మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజు ఇలా అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మహాశివరాత్రి మరి కొన్ని రోజుల్లో రాబోతుంది. మాఘమాసం శుక్లపక్ష చతుర్దశి తిథిరోజున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి వచ్చింది. ఈ ఏడాది వచ్చిన మహాశివరాత్రికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రోజున శుక్ర ప్రదోషవ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. అలాగే ఈ మహాశివరాత్రి రోజు ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధియోగం, శివయోగం, సిద్ధయోగం వంటి పవిత్రమైన యోగాలతో మహాశివరాత్రి జరుపుకోబోతున్నారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మహాశివరాత్రినాడు ఉపవాసం ఉండటం వల్ల వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితాలు లభిస్తాయి. మహాశివరాత్రి రోజున శివపంచాక్షరీ పారాయణం, శివసహస్రనామ పారాయణం, మహామృత్యుంజయ పారాయణ చేయడం ఎంతో శుభదాయకం. మీ రాశి ప్రకారం శివలింగానికి అభిషేకం చేయడం వల్ల శివుని ఆశీస్సులు లభిస్తాయి. జ్యోతిష్యశాస్త్ర ప్రకారం మహాశివరాత్రి రోజున రుద్రాభిషేకం చేయటం ద్వారా ఏ రాశివారికి ఎలాంటి ఫలితాలు, ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు మేషరాశివారు పంచదార, తేనె, బెల్లం గంగాజలంలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివపంచాక్షరి మంత్రాన్ని, ఓం నమః శివాయ మంత్రాన్ని జపించాలి. మేషరాశివారు రుద్రాభిషేకం చేయడం వల్ల జీవితంలో సుఖసంతోషాలు, సంపదలు, శుభఫలితాలు చేకూరుతాయి. మహాశివరాత్రి రోజు వృషభరాశివారు పాలు, పెరుగు, నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయాలి. ఈ రాశివారు పాలు, పెరుగు, నెయ్యితో శివునికి అభిషేకం చేయడం వల్ల ఆ పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది. వృషభరాశివారు రుద్రాభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మహాశివరాత్రి రోజు మిథునరాశివారు శివలింగానికి చెరుకురసం, బిల్వపత్రాలు, ఎరుపురంగు పూలతో అభిషేకం చేయాలి. శివుడికి ఉమ్మెత్త పువ్వు సమర్పించాలి. మిథునరాశివారికి రుద్రాభిషేకం చేయడం వల్ల ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. మహాశివరాత్రి రోజు కర్కాటక రాశివారు పాలలో పంచదార కలిపి శివుడిని అభిషేకించాలి. తెల్లని వస్త్రాలు సమర్పించాలి.
శివుని అనుగ్రహాన్ని పొందడానికి పాలు, తేనెతో అభిషేకం చేయాలి. కర్కాటక రాశివారు రుద్రాభిషేకం చేయడం వల్ల శుభఫలితాలు చేకూరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందే అవకాశం ఉంది. మహాశివరాత్రి రోజు సింహరాశివారు శివలింగానికి ఎర్రచందనం, తేనె, బెల్లంతో అభిషేకం చేయాలి. సింహరాశివారు సంతోషం, శ్రేయస్సు, ఐశ్వర్యం పొందాలంటే తేనె, చెరుకురసంతో రుద్రాభిషేకం చేయాలి. మహాశివరాత్రి రోజున కన్యారాశివారు దుర్వాగడ్డి, తేనె, నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు. అలాగే బిల్వపత్రాలు శివలింగం మీద ఉంచాలి. కన్యారాశివారు శివునికి అభిషేకం చేయడం వల్ల మిమ్మల్ని సమస్యల నుండి రక్షించగలదు. మహాశివరాత్రి రోజున తులారాశివారు చెరుకురసం, నెయ్యితో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. తులారాశివారు సకల సంపదలు పొందడానికి రుద్రాక్షతో, పాలు, తేనె, నెయ్యితో అభిషేకం చేయాలి. మహాశివరాత్రి రోజున వృశ్చికరాశివారు శివలింగానికి నీటిలో పంచదార, తేనె కలిపి అభిషేకం చేయాలి. అలాగే ఎర్రని పూలు సమర్పించాలి. గంగాజలంతో అభిషేకించడం వల్ల శివుడు పులకించిపోతాడు. శుభఫలితాలను ఇవ్వడంలో మీకు సహాయపడుతుంది. ఈ రాశివారు తేనె, చెరకురసం, పెరుగు కలిపి అభిషేకం చేయాలి. ఇది మెరుగైన ఫలితాలు, మరింత ప్రశాంతతను కలిగిస్తుంది. మహాశివరాత్రి రోజున ధనుసురాశివారు పాలతో అభిషేకం చేయాలి. శివలింగానికి గంధం పూయాలి. పసుపు పువ్వులు సమర్పించాలి. ధనుసురాశివారు తేనె, పాలతో రుద్రాభిషేకం చేయడం వలన శివునికి ఎంతో ప్రీతికరంగా ఉంటుంది. శివుని అనుగ్రహం వల్ల కోరుకున్నది లభిస్తుంది. మహాశివరాత్రి రోజున మకర రాశివారు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించాలి. ఆకులపై గంధాన్ని రాసి అభిషేకం సమయంలో శివుడికి సమర్పించాలి. మకర రాశివారు రుద్రాభిషేకం చేయడం వలన శివుని అనుగ్రహం వల్ల కోరుకున్నది లభిస్తుంది. మహాశివరాత్రి రోజున కుంభరాశివారు పంచామృతాలతో అభిషేకించాలి. ఇలా చేయడం వల్ల ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. కుంభరాశివారు రుద్రాభిషేకం చేయడం వల్ల వారికి వారు చేసిన పాపాలు నశించి అంతా మంచే జరిగే అవకాశం ఉంది. మహాశివరాత్రి రోజున మీనరాశివారు తేనె, గంగాజలంతో శివుని అభిషేకించాలి. పెరుగు, పాలు, చెరుకురసంతో శివునికి సమర్పించాలి. మీనరాశివారు రుద్రాభిషేకం చేయడం వల్ల ఈ రాశివారికి మంచి జరుగుతుంది. శుభఫలితాలు చేకూరుతాయి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.